ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ ఉన్నటువంటి పులి టెక్కలి గడ్డ మీదకి వస్తే ఒక్కొక్కరికి ఏ రకంగా ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాలు వేచి చూసాం, ఎప్పుడు టెక్కలికి మళ్ళీ పసుపు కళ వస్తుందని. ఇంకా ఎన్నికలు రాలేదు, కోడ్ మాత్రమే వచ్చింది. ఎన్నికలు కోడ్ వస్తేనే పసుపు కళ ఈ రకంగా వచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపు స్పష్టంగా మనకి కనిపిస్తుందనంటే మరొక ఉన్నవాడికి, లేనివాడికి, పేదవాడికి, ఏ కులం వాడికి, ఏ వీధి వాడికైనా తెలియజేసుకుంటున్నాను. 2014కి ముందు టెక్కలి ఏ రకంగా ఉండింది, 2014 తర్వాత ఏ రకంగా ఉన్నదన్నది గుండెల మీద చెయ్య వేసుకొని ఆత్మ సాక్షిగా ఒక్కసారి మీరందరూ కూడా తెలుసుకోండి. 5 సంవత్సరాలు ఈ
టెక్కలి పుర ప్రజానీకం యావన్ మందికి ఈ సందర్భంగా నా యొక్క నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. మిత్రులారా, మీకు నేను ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలేదు, సమయం చాలా తక్కువ ఉంది కనుక. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక్క ప్రశ్న మీకు వేస్తున్నాను, ఒక్క ప్రశ్న మీకు వేస్తున్నాను, దానికి.